ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో చెప్పబడతా ఉన్నది. నీతిమంతుల యొక్క మార్గము, నీతిమంతుల యొక్క మార్గము అది పరిశుద్ధమైంది, అది క్రీస్తును అనుసరించే మార్గము, పవిత్రమైంది, యథార్థమైంది, భక్తితో కూడింది, కపటము లేనిది, కక్ష లేనిది, భేదాభిప్రాయాలు లేనిది, ఇతరులను ప్రేమించేది, గౌరవించేది, ఆదరించేది, ఓదార్చేది నీతిమంతుల యొక్క మార్గం. ఒకరికి అన్యాయం చేయంది, ఒకరిది దోచుకోనిది, ఒకరిని బాధ పెట్టంది, ఒకరికి మేలు చేసేది నీతిమంతుల యొక్క మార్గం. అది యెహోవాకు తెలియను. అంటే ఎవరైతే ఈ పరిశుద్ధమైన క్రియలు కలిగి, నీతి క్రియలు కలిగి జీవిస్తూ ఉంటారో వారు యేసు ప్రభుకు ఎరుకైన వారు, యేసు ప్రభును అనుసరించేవారు, యేసు ప్రభును ఆరాధించేవారు. వారికి ఏం కావాలో ఆయనకి తెలుసు. వారి మార్గములన్నీ, నీతిమంతుల యొక్క మార్గములన్నీ ఆయనకి తెలుసు గనక ఆయన వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు, వర్ధిల్ల చేస్తూ ఉంటాడు, వారికి మేలు చేస్తూ ఉంటాడు, వారి జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇస్తూ ఉంటాడు. అది నువ్వు నీతిమంతుడిగా జీవిస్తూ క్రీస్తు ద్వారా ఇది పొందాలని నేను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.